Welcome to Rajaneethi. Andhra Pradesh liquor కేసులో పెద్దిరెడ్డి మిధున్ రెడ్డి దాఖలు చేసుకున్న ముందస్తు బెయిల్ పిటిషన్ హైకోర్టు కొట్టేసింది. ఈ సందర్భంగా న్యాయమూర్తి గారు చాలా తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. మిధున్ రెడ్డి మీద నమోదైన ఆరోపణలు తీవ్రమైనవి, నేరపూరిత కుట్రలో అతని పాత్ర ఉందని ప్రాథమికంగా స్పష్టమవుతా ఉంది. ప్రతి నెల పిఎల్ఆర్ సంస్థకు, మిథున్ రెడ్డికి చెందిన పిఎల్ఆర్ సంస్థకు మద్యం ముడుపులు వెళ్ళినట్టుగా సిట్ సాక్ష్యాధారాలతో సహా వెల్లడించింది. కాబట్టి మిథున్ రెడ్డికి ముందస్తు బెయిల్ ఇవ్వలేం. ఈ కేసుకు సంబంధించిన కుట్ర కోణాన్ని వెలికి తీసేందుకు మిథున్ రెడ్డిని కస్టడీలోకి తీసుకుని విచారించాల్సిన అవసరం ఉందని ఆయన ముందస్తు బెయిల్ పిటిషన్ని న్యాయమూర్తి గారు కొట్టేశారు. ఈలోపు మిధున్ రెడ్డి జంప్ అయిపోయాడు. ఆయన కోసం లుకౌట్ నోటీస్ జారీ చేశాడు. దేశం వదిలిపెట్టి వెళ్ళిపోతాడేమో అని లుకౌట్ నోటీస్ జారీ చేశారు. అయితే ఆయన అజ్ఞాతంలో నుంచే సుప్రీంకోర్టులో, హైకోర్టు తీర్పుని సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేసి బెయిల్ తెచ్చుకునే అవకాశం ఉంది. ఒకవేళ సుప్రీంకోర్టుకి వెళ్తే బెయిల్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. సుప్రీంకోర్టు నిర్ణయం వెలువరించే లోపు సిట్ అధికారులకు దొరికితే లోపలికి వెళ్ళిపోతాడు. కేసులో కీలక ఆధారాలు దొరుకుతాయి. ఈ కేసులో సిట్ అధికారులు చాలా పకడ్బందీగా విచారణ నిర్వహిస్తూ ఉన్నారు. ఈ విచారణలో విదేశాల్లో దాచిన డెన్లు, వీళ్ళు చేస్తున్న మద్యం డబ్బులతో చేస్తున్న వ్యాపారాలు, వీటన్నిటికి సంబంధించిన వివరాలు బహిర్గతమైన పాత్రధారుల నుంచి సూత్రధారుల వైపు కేసు కదులుతూ ఉంది. ఈ స్కామ్ అమలు చేసిన వాళ్ళలో కీలకమైన వ్యక్తి పెద్దిరెడ్డి మిధున్ రెడ్డి. ఇతను మొదటి నుంచి కూడా ముందస్తు బెయిల్ పిటిషన్లు వేసుకుంటూ కోర్టుల్లో అరెస్టుల నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. బహుశా మన పక్కనే కడప, ఈయన రాజంపేట ఎంపీ, కడప ఎంపీ అవినాష్ రెడ్డి ఉన్నాడు కదా, అవినాష్ రెడ్డిని ఆదర్శంగా తీసుకున్నట్టున్నాడు. కింది కోర్టు నుంచి పై కోర్టు దాకా ముందస్తు బెయిల్ కోసం పిటిషన్లు వేయటం, అరెస్ట్ నుంచి తప్పించుకునేందుకు రకరకాల ఎత్తుగడలు వేయటం అవినాష్ రెడ్డి చేశాడు. అతన్నే ఇతను ఫాలో అవుతున్నట్టున్నాడు. ముందుగా హైకోర్టుకు వెళ్ళాడు. హైకోర్టు తిరస్కరించింది, అసలు నీ మీద ఇంతవరకు కేసు నమోదు కాకుండా బెయిల్ కోసం ఎట్లా వస్తావని. మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళాడు. సుప్రీంకోర్టు మళ్ళీ హైకోర్టుకు వెళ్ళమని డైరెక్ట్ చేసింది. కాకపోతే ఈ కోర్టులకు వెళ్ళినప్పుడు ఏంటంటే వాళ్ళు ఉత్తర్వులు ఇచ్చేంత వరకు ఇతని మీద చర్యలు తీసుకోవద్దని రిలీఫ్ ఇస్తారు. అట్లా రిలీఫ్ దొరికేది. ఇప్పుడు హైకోర్టు అయితే స్పష్టంగా చెప్పింది బెయిల్ ఇవ్వమని. దీని మీద మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. ఈ లిక్కర్ కేసులో మనీ రూటింగ్ ఎలా జరిగింది ఏంటనే విషయం మిథున్ రెడ్డికి బాగా తెలుసు. మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తే అంతిమ లబ్ధిదారుడు ఎవరో బయటకు వస్తారు. ఈ కేసుకు సంబంధించి ప్రిలిమినరీ ఛార్జ్షీట్ వేసేందుకు సిద్ధమవుతున్నారు. ఇందులో మిధున్ రెడ్డి పేరు లేకుండా చూడాలని రాష్ట్ర ప్రభుత్వానికి న్యాయ సేవలు అందించే ఒక ముఖ్యుడు ప్రాసిక్యూషన్ మీద ఒత్తిడి తెస్తున్నట్టు న్యాయవాద వర్గాల్లో ప్రచారం జరుగుతూ ఉంది. అయితే ప్రాసిక్యూషన్ న్యాయవాదులు అందుకు ఒప్పుకోలేదు. అలా చేస్తే కేసు వీక్ అవుతుందని ఒప్పుకోలేదని అంటున్నారు. ఆ ముఖ్యుడు తన సొంతంగానే ఈ నిర్ణయం తీసుకున్నారా లేకపోతే ప్రభుత్వ పెద్దల ఆదేశాలతో ఈ పేరును తప్పించమన్నారా అన్న విషయం అయితే తెలియదు. కాకపోతే ఈ కేసులో మొదటి నుంచి కూడా మిథున్ రెడ్డిని తప్పించేందుకు భారతీయ జనతా పార్టీకి చెందిన ఒక ఎంపీ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు.
ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని కూడా ప్రభావితం చేసేందుకు ప్రయత్నాలు చేశాడన్న ప్రచారం కూడా ఉంది. ఆయనకు కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి అటువైపు నుంచి కూడా ప్రెజర్ చేస్తున్నారన్న ప్రచారం ఉంది. అందుకే చాలామందికి ఇప్పుడు ఈ అనుమానం వస్తుంది, ఏమో ఉంటుందా ఇతని పేరు ఉండదా అనే అనుమానం. దీని మీద సోషల్ మీడియాలో కూడా గత 2 రోజులుగా చర్చ జరుగుతూ ఉంది. tdp క్యాడర్, tdp సోషల్ మీడియాలో ఈ చర్చ జరుగుతూ ఉంది. ఈ పరిణామాలన్నీ ఇలా ఉండగానే హైకోర్టు న్యాయమూర్తి బెయిల్ తిరస్కరిస్తూ తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. ఇతన్ని కస్టడీలోకి తీసుకుని ప్రశ్నించాలని ఆయన ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు ఛార్జ్షీట్ నుంచి ఇతని పేరు తొలగించే అవకాశమే లేదంటున్నారు. ఈ కేసులో ఆయన కీలకంగా ఉన్నాడు. ఆయన పేరు తొలగించడం అనేది కేవలం ఊహాగానాలు, ప్రచారాలనని పోలీసు వర్గాలు చెప్తున్నాయి. మరి ఏం జరుగుతుందో చూడాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.